హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసుకోవచ్చు అనమాట. ముల్లంగి సేమ్యాతో అయితే పొంగనాలు చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఎలా ఏంటి అనేది, మరి సేమ్యా ముల్లంగితో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈరోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఏంటో తెలుసా? ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. సేమ్యా ముల్లంగితో అయితే పొంగనాలు చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా సేమ్యా ముల్లంగితో ట్రై చేయండి. మరి సేమ్యా ముల్లంగితో ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను సేమ్యా అయితే తీసుకున్నానండి. సేమ్యాలోనే చాలా రకాలు ఉంటాయి కదా, నేను ఈ సేమ్యా అయితే తీసుకున్నాను. కొంచెం రెడ్ కలర్ ఉన్నాయన్నమాట ఇవి వచ్చేసి. ఇందులో వైట్ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు ముందుగా అయితే నేను ఒక కప్పు సేమ్యా తీసుకున్నాను. వీటిని వేయించుకోవాలి. ఒక కప్పు సేమ్యాని అయితే వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ పొంగనాలు. మెత్తగా 10-10 నిమిషాల్లో అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం సేమ్యా తీసుకున్నామో అదే కప్పుతో సూజీ రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని చల్లారనిచ్చుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కొంచెం చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసేసుకొని చల్లారిన తర్వాత వచ్చేసి ఇందులోకి నేనైతే ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇలా ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే వేసుకుంటున్నాను. మరీ అంత గట్టిగా ఉండాల్సిన పని లేదు. అలాగే కొన్ని నీళ్లు వేసేసుకొని మనకు మునిగే వరకు వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలండి. మనకు బొంబాయి రవ్వ సేమియా రెండు కూడా నానతాయి అన్నమాట. ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మూత పెట్టేసుకొని ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా
ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసానండి. పల్లీలు అయితే వేయించుకుంటున్నాను, సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇలా వేగిన వీటిని ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇలా నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని మన కారాన్ని బట్టి మనం పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కలుపుకుందాము. ఇది కొంచెం కలర్ చేంజ్ కావాలన్నమాట. పచ్చి చింతపండు అయితే వేసుకుందాము. వేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పులు పల్లీలు మనం వేయించుకున్నాం కదా, ఇవి రెండు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. పల్లీలు అన్ని వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని నీళ్లు తగినంత నీళ్లు తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తిరువాత పెట్టేసుకుందాం. ఇంకా జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఇంకా తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఈ లోపు మనకి సేమియా రవ్వ కూడా నాని ఉంటుంది. చూద్దాం మిగతా ప్రాసెస్ అయితే.
ఇంకా ఫస్ట్ ఇప్పుడు ఇక్కడైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. ముల్లంగిని ఇలా పొట్టు అయితే తీసేసుకుంటున్నాను పైన నేనైతే. ఇలా అన్ని పైన పొట్టు తీసేసుకుంటే ఇలాగే ఇంక ఎన్ని వేసుకోవాలనుకుంటున్నారో అన్ని అయితే వేసేసుకోండి. కరెక్ట్ కొలత అంటే ఒక కప్పు వేసుకున్నా సరిపోతుంది. ఒక కప్పు సేమియా, ఒక కప్పు రవ్వకి ఒక కప్పు ముల్లంగి తురుము అయితే వేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత వీటిని అయితే తురుముకుందాము. కట్ చేసి వేసుకుంటే తొందర మెత్తగా కాదండి, ఇలా తురుముకొని వేసుకుంటే తొందర మెత్తగా అవుతుంది అనమాట మనం మిక్సీ పట్టుకోవాలనుకున్నప్పుడు. లేదు అలాగైనా వేసుకోవచ్చు, తురుముకొని చిన్నగా తురుముకొని కూడా వేసుకోవచ్చు మీరు, మిక్సీ పట్టుకునే పని లేకుండా. ఇలా మొత్తం ఇలా తురుముకున్న దీన్ని ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా రవ్వ సేమియా కూడా నానిపోయి ఉంటుంది చూడండి. సేమియా కూడా కరెక్ట్గా నానిపోయింది. 15 నిమిషాలు అయితే కరెక్ట్ నానుతుంది అనమాట మనకి. ఒక కప్పుకి మనం ఒక కప్పు రవ్వకి ఒక కప్పు సేమియాకి అయితే నేను ఒక కప్పు ముల్లంగి తీసుకున్నాను. మీరు తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దాన్ని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. తురుముకొనైనా వేసుకోవచ్చు చిన్నగా, మీరు మిక్సీ పట్టుకునే పని లేదనమాట. నేనైతే మిక్సీ పట్టేస్తే అంతా కలిసిపోతుందని చెప్పి మిక్సీ పడుతున్నాను. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీలోకి అయితే వేసేసుకుందాము. మీకు ఎన్నిసార్లు అయితే ఇంకా అన్నిసార్లు అయితే వేసేసుకోండి. కొంచెం అయితే ఒకేసారి సరిపోతుంది అనమాట. నీళ్ళు వేసుకోవద్దండి, మనం నీళ్ళు చూసుకొని వేసుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే వేసుకోండి. నేనైతే నీళ్ళు అయితే వేయను. ఇంకా ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా పట్టేసుకున్న దాన్ని మిక్సీ బౌల్లోకి అయితే వేసుకోవాలి అండి.
మెత్తగా ఉండాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇంకా కొంచెం అయితే ఉంది, అది కూడా పట్టేసుకుందాము. ఇప్పుడు అంతా కూడా పట్టేసుకున్నాం చూడండి. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. నీళ్ళు అనేది అస్సలు వేసుకోకండి. ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇంకా మీరు కావాలంటే క్యారెట్ అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ మనము ముల్లంగి వేసాం కదా, ఇవన్నీ కూడా వేసేసుకుందాము. అలాగే వాము ఇలా నలిపి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు వాము ప్లేస్లో. మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, హాఫ్ టీ స్పూన్ వంట సోడా కూడా వేసేసుకొని అంతా కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఏం రెస్ట్ ఇవ్వాల్సిన పని అయితే లేదండి, వెంటనే వేసేసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ మనం నానబెట్టేసుకున్నాం కదా రవ్వ అదంతా కూడాను. ఇలా బాగా కలిపేసుకుందాము. ఇంకా ఇప్పుడు పొంగనాలు అయితే వేసుకుందాం మనము. ముల్లంగితో సేమియాతో బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది పొంగనాలకి. ఇంకా పొంగనాలు అయితే వేసేసుకుందాము. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకున్నాం చూడండి, వెంటనే వేసేసుకోవచ్చు, ఎక్కువసేపు అయితే పెట్టాల్సిన పని లేదు. మరి ఇంకా వంట సోడా వేసేసుకున్నాం కాబట్టి మీకు వంట సోడా వద్దు అనుకుంటే ఒక గంట సేపు పక్కన పెట్టేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఉక్కుది కదా, కొంచెం ఎక్కువ వేసాను, కొంచెం వేసినా కూడా వస్తుంది. ఇంకా ఇక్కడైతే వేసుకునేటప్పుడు పిండి కలిపేసుకొని వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా వేసేసుకోవాలి చూడండి. సిమ్లో పెట్టుకోండి వేసుకునేటప్పుడు. ఇవి వచ్చేసి మనం సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లోపల బాగా కుక్ అవుతాయి అనమాట. హైలో పెట్టినా అనుకోండి లోపల కాలవు సరిగా, అసలు రాదు అనేకి లేదు. చాలా అంటే చాలా బాగా వస్తాయి ఈ పొంగనాలు వచ్చేసి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు ఒక నిమిషం పాటు పెట్టేసుకుందాం ఇలాగే. ఇంకా ఇక్కడ కాలే లేదు, మనకు పైన పిండి అనేది లేదు. ఇప్పుడు తిప్పేసుకోవాలన్నమాట పొంగనాలు వచ్చేసి. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో మనకు పొంగనాలు వచ్చేసి. అసలు రావు అనేకి లేదు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఎలాంటి మినప్పప్పు కూడా వేయలేదు. ఇన్స్టెంట్గా మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా ముల్లంగి సేమియాతో ట్రై చేయండి. ఇలా అన్నీ తిప్పేసుకున్నాక ఇటు సైడ్ కూడా కొద్దిసేపు మూత పెట్టుకొని కాల్చుకుందాం. ఇంకా ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాలింటాయి చూడండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఈ విధంగా కాలిన తర్వాత ఇంకా అన్నీ కూడా తీసేసుకుందాం ప్లేట్లోకి మనము. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పొంగనాలు అయితే ముల్లంగి సేమియాతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్ని వాయిలు కూడా ఎన్ని అయితే అన్నీ అయితే వేసేసుకోండి ఇలాగే. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దామండి. ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇది కొంచెం ఆయిల్ అయితే తక్కువ వేసాను అనమాట. ఇలా మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకుందాము. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలన్నమాట. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకుందాము. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తానండి. చూసారా, నేను ఆయిల్ తక్కువ ఉన్నా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ముల్లంగి సేమియాతో పొంగనాలు అయితే. ఇంకా మీరు ఆయిల్ తక్కువైనా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. చూసారా, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. చాలా అంటే చాలా మెత్తగా భలే ఉంటాయి అనమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి. అస్సలు ముల్లంగి వేసినట్టు అస్సలు తెలియదు అనమాట. ఆ స్మెల్ కూడా లేదు. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి, సూపర్ ఉన్నాయి. ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ముల్లంగి సేమియాతో ఒకసారి పొంగనాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.